Hallelujah.
Merry Merry Christmas.
Happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
మొదటగా దైవజనులకు, అమ్మగారులకు, అయ్యగారులకు, మరి వచ్చినటువంటి వారందరికీ కూడా, మరి ఇక్కడ చిన్న చిన్నారి బిడ్డలకి, పుష్పలతక్క, పుష్పలతక్క భర్త, మరి ముగ్గురు బంగారం లాంటి బిడ్డలు, ఈ ముత్యాల లాంటి రత్నాల లాంటి పిల్లలకి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా క్రిస్మస్ మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. మరి కన్య మరియకు, మరి మన ప్రభువు కన్య మరియకు పుట్టాడు. కన్య మరియకు పుట్టినట్టుగా, కన్యకకు పుట్టినట్టుగా ఎక్కడ కూడా ఏ రికార్డులో కూడా ఏ గ్రంథములో కూడా మరి రాసి పెట్టలేదు. ప్రభు మన కోసం రాసి పెట్టాడు, మన కోసం వచ్చాడు, మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఆయన భూమిలో నుంచి పైకి లేవచ్చండి, భూమి తీసి ఆయన అకస్మాత్తుగా పైకి రావచ్చు, ఆకాశంలో నుంచి ఊడిపడవచ్చు మన ప్రభు. ఎందుకంటే సర్వశక్తిమంతుడు, ఆయన దేవుడు కాబట్టి. ఏకైక దేవుడు మన ప్రభువే, మన యేసువే. కానీ ఆయన ఒక స్త్రీని ఎన్నుకున్నాడు. ముఖ్య గొప్పతనం ఏంటంటే మరి మన ప్రభువు మనల్నే ఎన్నుకున్నాడు, మరియనే ఎన్నుకున్నాడు, మనల్నే ఎన్నుకున్నాడు, మనల్నే అమ్మ అని పిలిచాడు. మనకే చనిపోయినప్పుడు కూడా మరి మొదటిగా కనపడింది మనకే. సుగంధ ద్రవ్యాలు పూసింది స్త్రీలే, అందరూ పారిపోయారు. స్త్రీలే ఏడ్చుకుంటూ యెరూషలేము వీధులలో స్త్రీలే ఏడ్చుకుంటూ పోతుంటే, అమ్మ నా కోసం ఏడవద్దు, మీ బిడ్డల కోసం. నిజంగా అండి, ఈ మాట అప్పుడు చెప్పిన మాట ఇప్పుడు నెరవేరుతుంది. మనం ఎవరి కోసం ఏడుస్తున్నామండి? మనం ప్రభు కోసం ఏడవట్లేదు, ప్రభు కోసం ప్రార్థన చేయట్లేదు, మన కోసమే మనం ప్రార్థన చేస్తున్నాం, మన కోసమే మనం ఏడుస్తున్నాం, మన కోసమే మనం ఏడుస్తున్నాం. నేను ఉపవాసం ఉంటున్నా దేవుని కోసం అంటాం. ఎందుకు ఉపవాసం ఉంటే నేను దేవుని కోసం కాదండి, మన కోసమే మనం ఉపవాసం ఉంటున్నాం, మన కోసమే మనం ఏడుస్తున్నాం. ప్రార్థన చేస్తుంటే కన్నీటితో ఏడుస్తాం. ఎవరి కోసం ఏడుస్తాం? మన కష్టాలు గుర్తొచ్చి ఏడుస్తాం. నిజంగా ప్రభువు కోసం కాదు, మన కోసమే మనం ఏడుస్తున్నాం. కాబట్టి దేవుడు అందుకనే నాకు మొరపెట్టుము, నేను ఉత్తరమిస్తా అన్నాడు. మరి కాబట్టి ప్రభువు పశువుల పాకలో మరి పుట్టి ఉన్నారండి. కాబట్టి మరి మనకైతే మంచి ఇండ్లు ఇచ్చాడు. పశువుల పాకలో ఆయన పుట్టి మనకైతే తన ఐశ్వర్యం చొప్పున మనకి ఇంత చక్కటి గృహాలు. అక్క ఇల్లు అయితే బయట నుండి చూస్తూ ఉంటే ఏసీ ఫంక్షన్ హాలు, మరి పెద్ద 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 హైదరాబాద్, విజయవాడలో ఉన్నటువంటి ప్యాలెస్లు, మరి సినిమా హాల్స్ గుర్తొస్తున్నాయి. అక్కడుంటే అవి
పుష్పలత ప్రిన్సెస్.
పుష్పలత princess, yes. మరి లైటింగ్ ఇది మరి వాళ్ళ బిడ్డల మరి అదృష్టం.